నమస్తే. Pakistan army chief Asim Munir పరిస్థితి ఎలా తయారైందంటే, ముందుకెళ్తే నుయ్యి వెనక్కెళ్తే గొయ్యి అన్నట్టుగా తయారైంది. అడకత్తెరలో పోక చెక్కలాగా ఇరుక్కుపోయాడు, అడ్డంగా బుక్ అయిపోయాడు. కారణం ఏంటంటే, డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గాజాకి పాకిస్తాన్ సైన్యాన్ని పంపించండి పీస్ కీపింగ్ ఫోర్స్ అనేటువంటి పేరుతో, కానీ అక్కడ ఒకవేళ అవసరమైతే హమాస్ ఉగ్రవాదులతో పోరాటం చేయాల్సి వస్తుంది, యుద్ధం కూడా చేయాల్సి రావచ్చు. ఇప్పుడు ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అర్థం కావట్లేదు ఆసిమ్ మునీర్కి. ఎందుకంటే పంపిస్తే తమ దేశంలోనే వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, ప్రజలే తీవ్రంగా వ్యతిరేకిస్తారు. పంపించకపోతే డొనాల్డ్ ట్రంప్ ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేస్తాడు అసిమ్ మునీర్ కానీ షెహబాజ్ షరీఫ్ కానీ? దీని గురించి మాట్లాడదాం. నాతో జాయిన్ అవుతున్నారు రిటైర్డ్ లెఫ్టినెంట్ జనరల్ రామచంద్ర గారు. రామచంద్ర గారు నమస్తే అండి. రామచంద్ర గారు, తాను తీసుకున్న గోతులో తానే పడ్డట్టు ఆసిమ్ మునీర్కి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు, అడ్డంగా ఇరుక్కుపోయాడు. డొనాల్డ్ ట్రంప్ ఏమో బాగా ఇరికించాడు. అది డొనాల్డ్ ట్రంప్ ఇరికించాడు అనుకోవచ్చు, లేదా ఇజ్రాయెల్ పన్నినటువంటి వ్యూహంలో కూడా పాకిస్తాన్ పడిందని కూడా కొంతమంది చెప్తున్నారు. సో ముందుగా మీ ఇనీషియల్ రిమార్క్స్ ఏంటి సార్?
చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నారండి ప్రస్తుతానికి. ఎందుకంటే మీరు కరెక్ట్గా చెప్పారు, ముందు నీ వెనక్కు అన్నట్టుగా. ఎందుకంటే కొన్ని సిమిలారిటీస్ ఉన్నాయి. మన మనం శ్రీలంక వెళ్ళామే, అది కూడా గుర్తుకొస్తుంది. ఎందుకంటే శ్రీలంకలో నేను వెళ్ళొచ్చాను కనుక అది కూడా గుర్తుకొస్తుంది నాకు. కానీ ఇలాంటి పరిస్థితులు ఏంటంటే ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే పాకిస్తాన్ డిసిషన్ తీసుకోవటం అంత ఈజీ డిసిషన్ తీసుకోలేదు, రైట్?
రాజీవ్ గాంధీ.
చాలా కారణాలు ఉన్నాయి. ఒకటేమో అమెరికన్ ప్రెషర్, రైట్? ఖచ్చితంగా డొనాల్డ్ ట్రంప్ క్యారెట్ చూపిస్తాడు, నీకు అది ఇస్తాను, నీకు ఇది ఇస్తాను, మీకు ఇది చేస్తాను, అది చేస్తాను, అగేన్స్ట్ ఇండియా మీకు ఎఫ్ ఎఫ్ థర్టీ టూస్, మీకు ఎయిర్ క్రాఫ్ట్స్ కాలేజ్ అవి ఇస్తాను, ఎయిడ్ ఇస్తాను, వరల్డ్ బ్యాంక్ నేను చెప్పిస్తాను అని పెడతాడు, రైట్? టెంప్టేషన్స్. ఎందుకంటే ఏ ఏ విధంగానైనా సరే ఈ ఇజ్రాయెల్ హమాస్ వార్ ఎండ్ చేసి ఆ సక్సెస్కి తన క్రెడిట్ తీసుకోవాలన్న ట్రంప్ ఒక్క ఉద్దేశం ఉందే, దానికోసం ఎన్ని పావులైనా కదుపుతానికి సిద్ధం, రైట్? సో అందులో ఇప్పుడేంటి, ఒక ముందు ఒక విధంగా స్టార్ట్ చేద్దాం. జస్ట్ బేసికలీ మనం లెట్స్ రీక్యాప్చులేట్ చుట్టుపక్కల జాగ్రఫీ కాదు, చుట్టుపక్కల దేశాలు. బేసికలీ హమాస్ అంతా మెజారిటీ ఏమిటి? సున్నీ. అక్కడ మనకందరికీ తెలిసిందే, సున్నీను ఉన్నారు, సున్నీ మెజారిటీ ఉంది హమాస్, రైట్?
సున్నీ ముస్లిం.
పాకిస్తాన్ కూడా సున్నీ. చుట్టుపక్కల దేశాలు సౌదీ అరేబియా, యెమను, అక్కడక్కడ మచ్చుకున్నాయిలేండి, షియా లేరని కాదు కొన్ని దేశాల్లో, కానీ basic basically most of them are Sunni majority, including Saudi Arabia, Egypt, right?
హ్మ్.
ఒమాన్, ఇవన్నీ ఈ చుట్టుపక్కల ఉన్న దేశాలన్నింటిలో కూడా సున్నీయే మెజారిటీలో ఉంది.
అవును.
కనుక సున్నీ వాళ్ళని తీసుకొస్తే ఒక విధంగా వాళ్ళకి నచ్చ చెప్పగలుగుతారా అన్నట్టుగా ఒక ఉద్దేశం ఉండొచ్చు ట్రంప్ దగ్గర. ఇప్పుడు అదే సున్నీతో చేయాల్సినప్పుడు చుట్టుపక్కల ఆల్రెడీ జాగ్రఫీ తెలిసి ఆ చుట్టుపక్కల దేశాలతో సత్సంబంధాలు కలిగిన let's say Egypt ఉంది, ఒమాన్ ఉంది, సౌదీ అరేబియా ఉంది, రైట్? సౌదీ అరేబియాలో ఆఫ్ కోర్స్ ఇప్పుడు సైన్యాలు చూసుకున్నట్టయితే ఒక విధంగా సౌదీ అరేబియాలో కూడా ఉంది, అబౌట్ నియర్లీ టూ ల్యాక్స్ పైన ఉన్న వాళ్ళకు ఉన్నాయి సైన్యాలు ఉన్నాయి.
అవును. అవును.
సో సైన్ సౌదీ అరేబియా నుంచి కూడా సైన్యాన్ని తెప్పించవచ్చు. యాక్చువల్లీ లాజిస్టిక్గా చూసుకుంటే సౌదీ అరేబియా కన్నా సైన్యం పంపిస్తే ఆర్ ఈజిప్ట్ పంపిస్తే మూమెంట్ తక్కువ అవుతుంది, ఆల్రెడీ కొంతవరకు జాగ్రఫీ నాలెడ్జ్ ఉంటుంది, రైట్? అది కాకుండా పాకిస్తాన్ తీసుకొస్తానికి ఏంటి, పాకిస్తాన్ ప్రస్తుతం ఆర్థిక పరిస్థితి చాలా బాధాకరంగా ఉంది, రైట్?
హ్మ్. అవును. హ్మ్.
అందుకని ట్రంప్ ఏం చేశాడు, ఆల్రెడీ ఇప్పుడు ట్రంప్ అదే సౌదీ అరేబియాని ఈజిప్ట్ని అడిగాడు అనుకోండి, వాళ్ళు సారీ చెప్తారు. ఆల్రెడీ ఈజిప్ట్ యుద్ధంలోకి అసలు రానంది కదా, ఎప్పుడైతే ఇజ్రాయెల్ హమాస్ ఇదవుతుంటే ఈజిప్ట్ ఖండించ కూడా లేదు.
హ్మ్.
ఎందుకంటే ఆల్రెడీ ఈజిప్ట్ ఇంతకుముందు రెండుసార్లు దెబ్బతింది, అరవై ఏడు పంతొమ్మిది నైన్టీన్ సిక్స్టీ సెవెన్తో ఈజిప్ట్ అవుతుంది, నైన్టీన్ సెవెంటీ త్రీలో మళ్ళీ అయింది, రైట్? దాని తర్వాత ఈజిప్ట్ ఎప్పుడు అక్కడికి వెళ్ళినాను. సిమిలర్లీ జోర్డన్ కూడా ఆ పరిస్థితుల్లో ఉంది. కానీ జోర్డన్లో ఏంటంటే ఇంకా కొంతవరకు కొన్ని రెవల్యూషనరీ ఫోర్సెస్ ఇంకా కొంతవరకు ఉన్నాయి. కానీ జోర్డన్ కూడా ఒక విధంగా దెబ్బతింది, గోలన్ హైట్స్ అంతా పోగొట్టుకుంది, అంతా ఇదైంది.
హ్మ్.
కనుక హమస్ని కంట్రోల్ చేయాలి ఫస్ట్, ఓకే. అది వీళ్ళందరినీ చూడకుండా పాకిస్తాన్ తీసుకొచ్చాడు, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరని తెలుసు, right? First point.
హ్మ్.
Second point, Pakistan ఉన్న ఆర్థిక పరిస్థితులు ఖచ్చితంగా వంగుతారేమో అన్నట్టుగా తీసుకొచ్చాడు, సెకండ్ పాయింట్, రైట్?
హ్మ్.
ఇప్పుడు మనం చూడాల్సింది ఏముంది, ఇప్పుడు హమస్ పూర్తిగా అణిగిపోయిందా? హమస్ యాక్చువల్లీ నా ఒపీనియన్లో హమస్ అనేది ఏ దేశం కూడా హమస్ను మనం ఓడించాం, హమస్ను మనం పూర్తిగా నిర్మూలించాం ఎవరు చెప్పలేరు, ఇజ్రాయెల్ ఎప్పుడూ చెప్పలేరు.
హ్మ్.
ఎందుకంటే హమస్ అనేది ఒక ఐడియా, అది ఒక ఐడియాలజీ.
హ్మ్.
ఒకటి చేస్తే ఇంకా పది మంది పుడతారు. ఇప్పుడు ఈ జ ఈ జరిగిన ఇజ్రాయెల్ హమస్లో చాలా మంది ఇంకా హమస్ కోసం దెబ్బలాడేవాళ్ళు చిన్నపిల్లలందరూ ఉంటారు.
అవును.
ఇప్పుడు ఎవరైతే somewhere from seven to ten twelve వీళ్ళందరూ రేపటి హమస్ సైనికులు, ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు యాక్చువల్గా ఏం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. సైనికులు. హ్మ్.
సో హమస్ పూర్తిగా అది కాకుండా వాళ్ళు ఎక్సెసివ్ టనలింగ్ చేసుకున్నారు. వాళ్ళ ఇప్పటికీ మందుగుండు సామాగ్రి కానీ గన్స్ కానీ ఇంకా లోపల ఎంత దాచున్నాయో తెలియదు.
So Pakistan అక్కడ ఎంటర్ అవ్వాలంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
yes. హ్మ్.
ఫస్ట్ మనం ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ చూద్దాం.
హ్మ్.
ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ ఇమ్రాన్ ఖాన్ గొడవ చేస్తున్నాడు, ఆర్థిక పరిస్థితి బాగోలేదు, రైట్?
హ్మ్.
లోపల రెసిస్టెన్స్ పెరుగుతుంది పాకిస్తాన్లో కూడా, ఖచ్చితంగా మూవ్మెంట్ పెరుగుతుంది సైన్యంలోనే కూడాను.
ఎందుకంటే మీరన్నట్టుగా రామచంద్ర గారు మీరన్నట్టుగా రెండు ముస్లిం దేశాలే. ఆహ్, మాలో అంటే ఇప్పుడు ఎలా ఉందంటే ట్రంపు నా సైన్యాన్ని పంపించను, నా చేతికి మట్టి అంటకూడదు గానీ క్రెడిట్ మాత్రం నాకే దక్కాలన్నట్టుగా ప్లాన్ చేస్తున్నాడు. నేనే ఆహ్, శాంతి స్థాపన చేశాను. కానీ అమెరికా సైన్యాన్ని పంపించడు. మీలో మీరే ఏమైనా లాస్ అయితే గనక పాకిస్తానే కదా పోతుంది. పాకిస్తాన్ సైనికులు పోతారు. రెండు వాళ్ళు వాళ్ళు కొట్టుకు చానివ్వండి, నేను చావనివ్వండి, నేను ఆహ్, తమాషా చూస్తానన్నట్టుగా ఉంది పరిస్థితి.
సో ఇప్పుడు అఫ్కోర్స్ అమెరికా ఏమి వెరీ క్లియర్, మీరు చాలా క్లియర్గా చెప్పారు. అమెరికా మాత్రం దాంట్లో will not put boots on ground అన్నారు, మేము రాము, మేము అంతా ఇన్వాల్వ్ అవ్వమని, అది వెరీ క్లియర్. అది కాక ఏంటంటే లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఇంకా చాలా ఉన్నాయి లేండి, రైట్?
యాహ్!
తర్వాత అమెరికన్ పీపుల్ యాక్చువల్లీ వార్ఫేర్ చూసుకుంటే ఇంకా ఎంత కౌంటర్ ఇన్సర్జెన్సీ వార్ఫేర్లో అంత అరితేరిన వాళ్ళు కాదు.
అవును.
కొంతవరకు పాకిస్తాన్ కొంచెం వార్ఫేర్లో ఇంప్రూవ్మెంట్ ఉంది, ఎందుకంటే రైట్, ఎందుకంటే ఇప్పుడు చూసాం కదా ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా ఎలా వెళ్ళిపోయిందో, రైట్?
ట్రైన్డ్. హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎంతో దెబ్బలాడిన తర్వాత కూడా వెళ్ళిపోవచ్చు. సో ఇంటర్నల్ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ మాట్లాడుతున్నాం.
అవును. హ్మ్.
పొలిటికల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, రైట్?
హ్మ్. కరెక్ట్.
ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్ళ బోర్డర్స్ మీద ప్రాబ్లమ్స్ ఉన్నాయి, బలూచిస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పఖ్తూన్ ప్రాబ్లం ఉంది.
అవును.
ఇదే ఇప్పుడు ఇప్పుడు పాకిస్తాన్ పూర్తిగా ఇన్వాల్వ్ అయితే తాలిబాన్ కూడా ఆల్రెడీ ఇంతకుముందు ఒప్పుకోలేదు, రైట్? ఎప్పుడు ఒప్పుకోలేదు, దురాన్ లైన్ ఒప్పుకోలేదు. కనుక తాలిబాన్ కూడా ఏమైనా అడ్వెంచర్ చేయొచ్చు. So internally there are huge amount of problems, right?
హ్మ్.
After all ఒకసారి ఇమ్రాన్ ఖాన్ జైలు వేసినప్పుడే లాహోర్ అంతా ఎంత గొడవైందో, ఫోర్ కోర్ అంతా చాలా గొడవైంది, కోర్ కమాండర్ని తీసేయాల్సి వచ్చింది, రైట్?
yes.
తర్వాత మార్షల్ లా ఎన్ఫోర్స్ చేశాడు.
అవును.
తర్వాత ఇంటర్నల్లీ తన సొంత సైన్యం కూడాను క్లియర్ కట్గా అక్కడికి వెళ్ళి మనం ఫైట్ చేయాలనే ఉద్దేశంతో ఉండరు. ఆర్డర్స్ ఒబే చేస్తాం ఒకటి, కానీ they will not be fully motivated.
అవును.
ఎందుకంటే ఈ సైన్యాన్ని మనం ఎక్కడైనా డిప్లాయ్ చేస్తానికి వెళ్ళినప్పుడు కారణం ఏంటంటే ప్రతి సైనికుడు కొంతవరకు ఎంతో కొంత చూచాక తెలవాలి, రైట్? అఫ్ కోర్స్ కన్విన్స్ చేయొచ్చు, పీస్ కీపింగ్కి వెళ్తున్నాం మనం ఇది అని, రైట్?
హ్మ్.
సో ఇంటర్నల్లీ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎక్స్టర్నల్లీ చూద్దాం ఇప్పుడు, రైట్? ఎక్స్టర్నల్లీ పీస్ కీపింగ్ అని వెళ్ళొచ్చు, పీస్ ఎన్ఫోర్స్మెంట్ వెళ్ళొచ్చు, కానీ ఎంతవరకు ఇన్వాల్వ్ అవుతాం? Now let us go back. ఇప్పుడు మనం ఇందాక నేను ఏమన్నారు, శ్రీలంక మనం ఏం జరిగింది, శ్రీలంకన్ ఎగ్జాంపుల్ తీసుకుని let's war game, right? Okay, Sri Lanka మనం వెళ్ళినప్పుడు క్లియర్ కట్గా ముందు మనం వెళ్ళింది ఏముంది, ఎల్టీడీ ఫ్రెండ్స్ వాళ్ళు ట్రైనింగ్ చేస్తామని వెళ్ళాం. ఆ వెళ్ళటంలో ఏంటంటే మనకి కొంత అక్కడ జాగ్రఫీ తెలిసింది, వాళ్ళ దెబ్బలాడే తీరు తెలిసింది, రైట్? దాని తర్వాత సడన్గా ఫారిన్ పాలసీ మారటం మూలాన మనం శ్రీలంకన్ సైడ్తో తిరిగి ఎల్టీటీని ఫైట్ చేయాల్సి వచ్చింది, రైట్? మనం ఫిఫ్టీ సెవెన్ అంటే ఈస్ట్లో ఉండే డివిజన్ నెంబర్లు ఎందుకు లేదు, ఈస్ట్లో ఉండే డివిజన్స్ ఇవన్నీ ఆల్రెడీ కౌంటర్ ఇన్సర్జెన్సీలో జంగల్స్లో దెబ్బలాడి ట్రైనింగ్ ఉన్న డివిజన్స్ పంపించాం, రైట్.
అవును.
పంపించినా సరే మొదట్లో కొంతవరకు మనం దెబ్బలు తిన్నాం. దాని తర్వాత మళ్ళీ తిరిగి మనం కోలుకుని దెబ్బ కొట్టాం. కానీ మొదట్లో దెబ్బలు మన సైనికులు బాగానే చనిపోయారు యాక్చువల్ చెప్పాలంటే, రైట్, శ్రీలంక దీంట్లో, రైట్.
హ్మ్. అవును.
దాని తర్వాత మనం చాలా చాకచక్యంతో ఒక నిర్ణయం తీసుకుని మనం అక్కడి నుంచి పుల్అవుట్ చేసాం. పుల్అవుట్ చేసిన తర్వాత శ్రీలంక ఏమో కంప్లీట్గా ఎల్టీటీని రూపుమాపాలన్నట్టుగా, ప్రభాకర్ని పట్టుకుని చంపాలన్నట్టుగా, అక్కడ ఏంటంటే క్లియర్ కట్గా చుట్టుపక్కల దేశాలు ఏమి అడ్డు రావు, ఎల్టీటీని మీరు ఎయిర్ ఫోర్స్ వాడారు, వాళ్ళు ట్యాంక్స్ వాడారు, విపరీతంగా వాడారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ ట్రంప్ గారు తీసుకొస్తుంది ఏంటి, పాకిస్తాన్కి అక్కడికి వెళ్ళి ఫైట్ చేయమని అంటలేదు, పీస్ కీపింగ్ చేయమంటే.
హ్మ్.
పీస్ కీప్ చేయమంటే ఏంటి, డిసార్మ్ చేయాలి. డిసార్మ్ చేయమంటే
అవును. డిస్‌ఆర్మ్ చేయాలి. అవును. వాళ్ళు ఒప్పుకుంటారా?
హమస్ చచ్చినా ఒప్పుకోదు. హమస్ అలాంటి ఇప్పుడు ఏంటంటే ఇంతవరకు వచ్చిన తర్వాత వాళ్ళు ఆయుధాలు ఎక్కడ ఉన్నాయో చెప్పరు, ఆయుధాలు ఎక్కడ దాచుకున్నా చెప్పరు, ఎమ్యునిషన్ దాచుకున్నా చెప్పరు, డాలర్స్ క్యాష్ ఎంతున్నా సరే ఎక్కడో అక్కడ, ఎందుకంటే టుమారో మళ్ళీ తిరిగి అవసరం అవుతుంది. ఎందుకంటే వాళ్ళకి అమెరికా మీద నమ్మకం లేదు, ఇటు ఇజ్రాయెల్ మీద నమ్మకం లేదు.
హ్మ్.
రైట్ నో ప్రాబ్లం ఏంటంటే హమస్కి their back is against wall, right. Already చాలా దెబ్బలు తిన్నారు, దెబ్బలు తిని వెనకెళ్తే ఏమో సీ ఉంది, ఇటు పక్కనేమో ఇజ్రాయెల్ ఉంది, రైట్.
హ్మ్.
కనుక ఈ కారణాల వల్ల ఏంటంటే whatever be the reasons, అది వాళ్ళు ఆల్రెడీ I think మనం డిస్కస్ చేసాం, వాళ్ళు ఒప్పుకున్నారు.
అవును.
కానీ ఆయుధ సామాగ్రి ఇదంతా ఇచ్చేసి ఏదో ఓడిపోయిన మనుషుల్లాగా మనం ఇండియా బంగ్లాదేశ్లో తొంభై మూడు తొంభై మూడు వేల సైనికులు వచ్చేసి డిసార్మ్ చేసాం మనం బంగ్లాదేశ్లో,
హ్మ్. అవును.
ఆర్మ్స్ తీసేసి కూర్చోమంటే కూర్చోరు వాళ్ళు. They certainly are not in the same frame of mind, right.
హ్మ్. హ్మ్.
కనుక హమస్లో ఏంటంటే ఎక్స్టర్నల్ చూసుకుంటే పాకిస్తాన్కి ఇదేం పీస్ కీపింగ్ కాదు అక్కడ. యాక్చువల్లీ కొన్ని చోట్ల యుద్ధం చేయాల్సి ఉంటుంది. నిజంగా ఫుల్లీ డిసార్మ్ చేయాలనుకుంటే అవసరం లేకపోయినా ఇన్వాల్వ్ అవుతారు.
అవును. యుద్ధం చేయాల్సొస్తుంది.
ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, సింపుల్ పీస్ కీపింగ్ అని వెళ్ళే ఒక పాకిస్తాన్ ఒక కంపెనీ ప్లెటూన్ వెళ్తుంది అనుకోండి, హమస్ నుంచి ఎవరన్నా ఒకటో రెండో రౌండ్లు పేలిస్తే, right, I'm just giving an example, actual on ground జరిగే సంఘటనలు నేను కూడా చెప్తున్నాను, శ్రీలంకలో చూశాను కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఒక రెండు రౌండ్లు పేల్చాడు అనుకోండి, పాకిస్తాన్ కూడా తిరిగి రిటాలియేట్ చేయాలి కదా, ఆ ట్రూపో కంపెనీ వాళ్ళ మీద ఫైర్ చేయాలి.
హ్మ్. చేయాలి.
ఎప్పుడైతే ఫైర్ చేస్తారో చుట్టుపక్కల ఫైరింగ్ పెరిగిపోద్ది. సో విలీనిలి ఈ రెండు దేశాలు పాకిస్తాన్ హమస్ ఖచ్చితంగా డైరెక్ట్లీ కూడా కొన్ని సంఘ కొన్ని సంఘటనల్లో ఒకళ్ళ మీద ఒకళ్ళు యుద్ధం చేయాల్సిన అవసరం. స్కర్మిషెస్, ఫుల్ ఫ్లెడ్జ్డ్ వార్ అవ్వకపోవచ్చు, స్కర్మిషెస్ చిన్న చిన్న యుద్ధాలు, లోకలైజ్డ్ యుద్ధాలు.
అవును. అవును.
కొన్ని బాంబులు పేల్చడం ఇంతవరకు ఖచ్చితంగా జరుగుతా జరుగుతాయని Munir, Asim Munir seasoned soldier, after all chief అయ్యాడంటే ఇర్రెస్పెక్టివ్ వాడు పొలిటికల్ అంబిషన్స్, ట్రంప్ నా వెంటబడి వాడు కాళ్ళు పట్టుకుంటున్నాడు అవి వదిలేద్దాం, బట్ the very fact ఆ ర్యాంక్ అంతవరకు వచ్చాడంటే is a seasoned soldier, right?
అవును. హ్మ్. హ్మ్. అవును.
So seasoned సోల్జర్కి ఏం తెలుసు, ఖచ్చితంగా మనం ఇన్వాల్వ్ అవుతాం ఖచ్చితంగా ఆయనకు తెలుసు.
అవును.
ఇదేదో ఊరికి అక్కడికి వెళ్ళిపోయి రెండయ్యా మీరు ఆయుధాలు పెట్టేసేయండి నియాజీని అన్నట్టుగా మనం అప్పుడైతే అరోరా గారు, జనరల్ అరోరా గారు నియాజీని పెట్టమంటే ఓడిపోయినోడు, ఎందుకంటే అప్పుడు నియాజీ ఏంటి తొంభై మూడు ఒక లక్ష సైనికుల్ని చచ్చిపోతారు వీళ్ళు అనవసరంగా, రైట్?
అవును.
దీంతో మనం సాధించేది ఎందుకంటే మోటివ్ డిమోటివేట్ అయిపోయారు.
అవును.
కారణం హమస్గా కారణం కాదు కదా.
అవును.
హమస్ ఏంటంటే ఫస్ట్లీ వాళ్ళ ఇండిపెండెన్స్ వాళ్ళు ఉండాలనుకుంటారు. పై పైకి మాత్రం ఎప్పటికీ ఇంతవరకు హమస్ అనేది ఇంతకుముందు అన్నా కదా, ఒక ఐడియాలజీ మనం చంపలేం, చంపబోం, చంపలేం కూడా. అలాంటప్పుడు హమస్ ఐడియాలను పెంచుకోవాలను ఉంచుకోవాలనుకుంటే పై పైకి మాత్రం ఆల్ రైట్ మేము ఒప్పుకుంటున్నాం మీ కండిషన్స్ అది ఇది ఇది అది అని ఒప్పుకుంటారు. కానీ డిసామ్ చేయమని డిసామ్ అవరు వాళ్ళు. వాళ్ళు చుట్టుపక్కల సపోర్ట్ కావాలిస్తే ఇంక ఈ పాటికి కొంతవరకు చుట్టుపక్కల దేశాలకు కొంత మనీ అది కూడా ఎక్కడైతే కాసు వాళ్ళు ఆల్రెడీ తిరిగి పంపించేసి ఉండొచ్చు కూడా.
పంపించేస్తుంటారు.
They already taken adequate steps, right?
హ్మ్. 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 కరెక్ట్.
రెండోది అది యాక్చువల్గా వార్ ఫీల్డ్. ఇప్పుడు పాకిస్తాన్ పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళిందంటే వార్ ఫీల్డ్ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు, రకరకాల చాలా కష్టాలు ఉన్నాయి అక్కడ. ఇజ్రాయెల్ ఆల్రెడీ అక్కడ కొన్ని చోట్ల చాలా చోట్ల ఎయిర్ స్ట్రైకులు చేసింది, ల్యాండ్ స్ట్రైకులు చేసింది, ట్యాంక్ స్ట్రైకులు చేసింది. వార్ ఫీల్డ్లో ఏంటంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో left over war left over ammunition కూడా ఉంటాయి, కొన్ని పేలకుండా ఉన్నాయి కూడా కొన్ని ఉంటాయి, కొన్ని మైన్స్ ఉండొచ్చు అక్కడ క్లియర్ చేయాలి.
అవును. కరెక్ట్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే హమస్ ఎక్కడెక్కడైతే రిట్రీట్ అవుతున్నారో, రైట్?
అవును.
ఈ ఇప్పుడు for example again a small example, Hamas ఎక్కడ ఒక ఇంట్లో ఉందనుకోండి, ఎదురుగా ట్యాంకులు వస్తున్నాయి. హమస్ ఏం చేస్తుంది, ఆ ట్యాంక్ మీద ఫైర్ చేసే ముందు గ్రౌండ్ మీద కొన్ని ఏమైనా మైన్ ఫీల్డ్స్ పెడతాం, మైన్స్ పెట్టవచ్చు, యాంటీ ట్యాంక్ మైన్స్ ఉండొచ్చు, యాంటీ పర్సనల్ మైన్స్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచి పారిపోయినా సరే వెంటనే ఇజ్రాయెల్ ఫాలో అవ్వకుండా. కనుక ఇలాంటి ప్రదేశాలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఏమిటో కూడా ఇంతవరకు పాకిస్తాన్కి తెలియదు, రైట్?
హ్మ్. అవును. అవును.
ఇది ఇలా ఉండగా దానికి గ్యారంటీ లేదు. ఇదే ఛాన్స్ అనుకునే ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ని కూడా మనం నమ్మలేం.
హ్మ్.
ఒకవేళ ఇదే ఛాన్స్ అనుకుని ఇజ్రాయెల్, నేను మొదట్లో ఫస్ట్లో ఎప్పుడు మన ఇంటర్వ్యూ అయినప్పుడు నేను అన్నాను, ఇజ్రాయెల్ మిలిటరీగా చూసుకుంటే, మనం స్ట్రాటజిక్గా చూసుకుంటే Israel would like to take the entire Gaza Strip.
హ్మ్.
గాజాలో మిలిటరీ చూసుకుంటే నేనే ఒక chief of Israeli general staff అయితే రికమెండ్ చేసేది, రెండు సైడ్ల రెండు సైడ్లు ఎనిమి ఉంచుకోవటం కన్నా, రైట్, ఇటు పక్క నుంచి complete once for all displace చేసి ఆల్ రైట్ ఈ కోస్ట్ నుంచి ఆ కోస్ట్ పంపించేద్దాం, రైట్?
హ్మ్. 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 హ్మ్.
సో that ఒక సైడ్ కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది.
యాహ్!
హ్మ్.
ఇజ్రాయెల్ అల్టిమేట్ ఏం ఏముంది, ఆల్రెడీ ఏమంటున్నాడు, గాజాని రెండు పార్ట్స్గా విభజిస్తాను, మధ్యలో కూడా ఒకసారి మూడు సార్లు అన్నారు.
అవును. బఫర్ జోన్ ఏదో అంటున్నారు.
నార్త్ సెపరేట్ నార్త్ సెపరేట్ చేసి మధ్యలో కారిడార్ మేము తీసుకుంటాం, ఆ కారిడార్ మాత్రం మాతో ఉంటుంది, రైట్, మేమే రూల్ చేస్తామని.
యాహ్!
సో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు ఏంటంటే చాలా అల్లకల్లోలమైన పరిస్థితి, రైట్.
హ్మ్.
సో పాకిస్తాన్ అంత ఈజీ జాబ్ కాదు, ఎక్స్టర్నల్లీ చాలా కష్టమైన పరిస్థితి. మీరు అమెరికా వాళ్ళు మీకు బెస్ట్ ఆఫ్ the equipment ఇవ్వచ్చు, బెస్ట్ ప్రొటెక్షన్ ఇవ్వచ్చు, right.
హ్మ్.
Even if at all let's say gas mask ఇలాంటి బయో బయాలజికల్ కెమికల్ ఏమైనా ఉన్నా సరే దానికి ప్రొటెక్షన్ ఇవ్వచ్చు. కానీ ఎంత ఇచ్చినా సరే పాకిస్తాన్ అక్కడికి వెళ్ళటం కష్టం ఒకటి.
హ్మ్.
రెండోది, పాకిస్తాన్ సోల్జర్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఎప్పుడైతే కొన్ని కొంతమంది చనిపోవడం జరుగుద్దో, there's a huge motivation factor for it.
హ్మ్.
వాళ్ళకి మోటివేషన్ ఏముంది, ఎందుకు వెళ్తున్నారు? ఇప్పుడు పాకిస్తాన్ సోల్జర్స్ వాళ్ళే కాదు, సోల్జర్స్ వదిలేసేయండి.
హ్మ్.
యాక్చువల్లీ ఈ టైంలో Asim Munir is answerable to the field commanders, corps commanders.
Correct. అవును.
వాళ్ళు అడుగుతారు మనం ఎందుకు వెళ్తున్నాం, what is the what is the gain for us, just because మీరు మీ పేరు తెచ్చుకుంటానుక ఆల్ రైట్ ఆడిచ్చే ఎంతో ఎంతో సహాయం చేస్తానంటున్నాడు.
హ్మ్. correct.
ఆల్రెడీ మనకి తర్వాత సౌదీ అరేబియా ఇలాంటి కంట్రీస్ కూడా మనకు సహాయం చేస్తాయి, ఎందుకంటే it's always come out.
హ్మ్. correct.
Saudi Arabia అవ్వచ్చు, ఒమన్ అవ్వచ్చు, రకరకాల దేశాలు, ముస్లిం దేశాలు హెల్ప్ చేస్తానే ఉన్నాయి. So it's it's a very
అవును. గందరగోళమైనటువంటి పరిస్థితి. గందరగోళమైనటువంటి పరిస్థితి. మీరన్నట్టుగా Pakistan pro Palestine country. Pro Palestine country సైన్యం నుంచి వ్యతిరేకత వస్తుంది.
absolute
రెసిస్టెన్స్ రావచ్చు. ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. అండ్ అక్కడికెళ్ళిన తర్వాత అక్కడ హమాస్‌ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. వాళ్ళకి కూడా శత్రువు అయిపోవాల్సి ఉంటుంది. అండ్ మిగిలిన ముస్లిం కంట్రీస్‌కి కూడా పాకిస్తాన్ ఒక ఏమంటారు ఒక దోషిలాగా మారేటువంటి అవకాశం ఉంది.
correct.
చాలా ముస్లిం దేశాలకి పాకిస్తాన్ టార్గెట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలా ఇబ్బందులు ఉన్నాయి దీనివల్ల. ఆహ్, అసీం మునీర్ మరి వెళ్ళబోతున్నాడు. డె డెఫినిట్‌గా ఇప్పుడు ఆరు నెలల్లో మూడోసారి అమెరికా కూడా వెళ్ళబోతున్నాడు. మరి చూడాలి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు. నో చెప్తే ట్రంప్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి.
చాలా సో I don't think ప్రస్తుతం ఉన్న పరిస్థితులు నేను అనుకోవటం అంటే ఆసిఫ్ మనూర్ కార్డ్స్ మనం ఒకవేళ ఇమాజిన్ చేయగలిగితే ట్రంప్తో ఖచ్చితంగా చెప్తాడు డైరెక్ట్గా పాకిస్తాన్ ఇన్వాల్వ్ చేయొద్దు, right.
హ్మ్.
It is better you try out United Nations forces ఏమన్నా డిఫరెంట్ కంట్రీస్ని ట్రై చేయండి అంటాడు ఒకటి.
హ్మ్.
రెండోది, he is capable of telling ఎందుకు నేనెందుకు, India is one of the countries is acceptable to help. ఎలాంటి ఐడియాస్ ఇస్తాడంటే అఫ్ కోర్స్ మనం వెళ్ళాం, ట్రంప్ ట్రై చేయలేడు కూడా, right. We are too big a nation to fall for it.
చేయడం.
So ఇలాంటి ఏమైనా డిఫరెంట్ ఐడియాస్ ఇస్తానికి కూడా స్కోప్ ఉంది, ఎందుకంటే ఇవన్నీ వన్ టు వన్ మీటింగ్ జరుగుతుంది, right.
yeah! Yeah!
So he will try his best to wriggle out, నేను అనుకోవటం. He will try his best to wriggle out of this situation.
yeah!
Trump will try his best to give a maximum financial bonanza, defence equipment bonanza ఇవన్నీ ఇస్తానంటాడు.
యాహ్!
పాకిస్తాన్ సౌదీ అరేబియా ఎందుకు ఒప్పుకున్నాడు, సౌదీ అరేబియాతో పాకిస్తాన్ ఎందుకు ఒప్పుకున్నాడు? అక్కడ ఇంత క్లిష్ట పరిస్థితి కాదు. మీకేమన్నా వస్తే నేను అప్పుడు వాళ్ళిద్దరు ప్యాక్ట్లు ఎందుకు దిగారు? ఇంతకుముందు కూడా సౌదీ అరేబియా పాకిస్తాన్ ఆర్మ్ ఫోర్సెస్ని ఎంప్లాయ్ చేసింది.
అవును.
కానీ ఎంప్లాయ్ చేసిన ఇంత ఫెరోషియస్ ఫైటింగ్ లేదు, ఇంత టఫ్ ఆర్మీ లేడు.
యాహ్!
హమస్ కాదు అది, హౌతీస్ కాదు, right? So Pakistan is in a difficult situation, and in all probability my this thing is that he will wriggle out. Internal problems చూపిస్తాడు, ఎక్స్టర్నల్ ప్రాబ్లమ్స్ చూపిస్తాడు. ఎందుకంటే ఒక్కోసారి ఇలాంటి జనరల్స్ బయట తిరుగుతున్నప్పుడే కింద నుంచి కుర్చీ తీసేస్తారు, right?
హ్మ్. Correct. Correct. Correct.
Already Zia కొన్ని పాకిస్తాన్లో జరిగిన సంఘటనలే, ఆయన ఎయిర్ క్రాఫ్ట్లు ఉండగానే కింద నుంచి కూ అయిపోయింది, ఆయనకి తెలవను కూడా లేదు, right?
Yeah! Correct. Correct.
So it's
తిరుగుబాటు కూడా జరగొచ్చు. తిరుగుబాటు కూడా జరగొచ్చు. Yeah! Thank you. Thank you Ramachandra గారు. Thank you very much. Thank you very much for your analysis.
thank
ధన్యవాదాలు. చూద్దాం మరి ఏం జరుగుతుందనేది. We have to wait and see.
yeah yeah.
మరి మా ప్రేక్షకులు కూడా ఈ అంశానికి సంబంధించి, ఈ టాపిక్‌కి సంబంధించి మీ ఒపీనియన్స్ మీరు కామెంట్స్ ద్వారా చెప్పొచ్చు. మొత్తానికి ఇషాక్ దార్ కూడా చెప్పాడు, అది మా పని కాదని చెప్తున్నాడు. బట్ Asim మునీర్ ఏం చెప్తాడు ట్రంప్‌కి? హమాస్తో పాకిస్తాన్ సైన్యాన్ని పంపిస్తే అక్కడ హమాస్తో యుద్ధం చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అదే జరిగితే కనుక చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది, ఇంటా బయట కూడా. మరి చూద్దాం ఏం జరుగుతుందో. తప్పకుండా మీ ఒపీనియన్స్ని షేర్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.